ఆయన ప్రశ్నిస్తున్నాడు. ఎవరు? నాదెండ్ల మనోహర్ గారు ప్రశ్నిస్తున్నాడు, మన పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తున్నాడు. అధికారంలో ఉంది మూడు నాయన, ఒకరు ఉప ముఖ్యమంత్రి, ఇంకో ఆయన పౌర సరఫరా శాఖ మంత్రి. వీళ్ళెళ్ళి కాకినాడలో ప్రశ్నిస్తున్నారు, ఏమిటి అన్యాయం, పీడిఎస్ రైస్ ఎందుకు వెళ్తుంది? ఎవరిని అడుగుతున్నావు స్వామి? నీ చెక్ పోస్టులు ఉన్నాయి అక్కడ, నీ ఆధీనంలో ఉంది. పెద్ద డ్రామా, చేతగాని తనం, ఎదుటివాడి మీద మాట్లాడేటటువంటి మాటలు మాట్లాడేటువంటి ప్రయత్నం మీరు చేస్తున్నారు. నిన్న కూడా చెప్పా, కాకినాడలోనే ఉంటాడు మన పౌర సరఫరా శాఖ. ఎందుకంటే కలెక్షన్ అంటున్నా, ఫుల్ కలెక్షన్. నేను మొన్న చెప్పాగా 200 కోట్ల రూపాయలు రైతులకి, రైతులు కాదు మిల్లర్స్ కి రిలీజ్ చేశారు. 8% కాడ కొట్టేశారు. ఇది ఏ మిల్లోనే చెబుతారు. ఇది నా ఆరోపణ. సమాధానం చెప్పండి. సమాధానం చెప్పరు. సమాధానం చెబితే తీసుకున్న నిజమే కదా అని మిల్లర్స్ అందరూ వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆయన అంటాడు, అసలు ఈ కాకినాడ పోర్ట్ నుంచి గత 3 మాసాల్లో, గత 3 సంవత్సరాల్లో ఎన్ని లక్షల మెట్రిక్ టన్నులు ఉత్పత్తి అయిందో చెబితే మీరు ఆశ్చర్యపోతారు. 1,35,00,000 మెట్రిక్ టన్నులు కాకినాడ పోర్ట్ నుంచి వెళ్ళింది. అది ఎంత అంటే 48,537 కోట్ల ఖరీదు చేసేటటువంటిది ఈ గత 3 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వెళ్ళింది. ఇది అన్యాయం, అక్రమం, అన్యాయం. ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. నేను ఇంకోటి చెబితే అందరూ ఆశ్చర్యపోతారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆశ్చర్యపోతారు, మనోహర్ కూడా ఆశ్చర్యపోతారు. అంటే వాళ్ళిద్దరు ఆశ్చర్యపోవడానికి వాళ్ళకి తెలియకపోతేగా తెలిసే ఉంటది. అందుకని ఆశ్చర్యపోలేమని నాకు అనుమానం. అదేంటో తెలుసా మీకు? మొత్తం ఈ రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలోనే రైస్ ఎక్స్పోర్ట్ చేసేటటువంటి కంపెనీ ఏదైనా ఉంది అంటే దేశంలో థర్డ్ ప్లేస్ లో ఉన్న కంపెనీ, మన రాష్ట్రంలో నెంబర్ 1 ప్లేస్ లో ఉన్నటువంటి కంపెనీ ఒకటి. దాని పేరు పట్టాభి ఆగ్రో. పట్టాభి ఆగ్రో ఎవరిదో తెలుసా? ఇది పయ్యావుల కేశవులు గారి వియ్యంకులది. పయ్యావుల కేశవులు గారు ఎవరో తెలుసు కదా, మీ సహచర మంత్రి, ఫైనాన్స్ మినిస్టరు. ఆయన వియ్యంకుడు మొత్తంలో నెంబర్ 1 గా ఆంధ్ర రాష్ట్రం నుంచి బియ్యాన్ని ఎగుమతి చేసినటువంటి గొప్పవాడు. ఇంకోటి కూడా చెప్తా, మొన్న మీరు స్టెల్లా అనే దానిలో పట్టుకున్నారు కదా, కలెక్టర్ గారు వెళ్ళి సీజ్ చేశాడు, స్టెల్లా అనేటువంటి వెజల్ని పట్టుకున్నారు. ఇదే గొడవ. ఇవాళ మీరు డీప్ సీలో ఉంది ఎంవి కనస్టర్ ఆ వెజల్ పేరు, దానిలో 42,500 మెట్రిక్ టన్నులు ఆల్రెడీ పట్టాభి ఆగ్రో వాళ్ళు లోడ్ చేశారు. ఇంకా కొంత లోడ్ చేయాలి. రఫ్ సీ ఉంది కాబట్టి లోడ్ చేయడం లేదు. ఈ రఫ్ సీ కొద్దిగా తగ్గిన తర్వాత అది కూడా లోడ్ చేసి దాన్ని ఎగుమతి చేయబోతున్నారు నైజీరియాకి. నా ఆరోపణ చెప్తున్నా, దీనిలో టోటల్ గా పీడిఎస్ రైస్ they నేను ఆరోపణ చేస్తున్నా. పవన్ కళ్యాణ్ గారు, నువ్వు తమరు అంటే బాబు తమరు, నాదెండ్ల మనోహర్ గారు మళ్ళా వెజల్లో వెళ్ళండి, సీజ్ the ship అని చెప్పండి. శభాష్, పయ్యావుల కేశవులు గారి బియ్యం కుడిదైనా కూడా బ్రహ్మాండంగా పట్టుకున్నారా. నిజమైన నిజాయితీ పరులు మన పవన్ కళ్యాణ్ గారు, మనోహర్ గారు అని అందరూ ఆశ్చర్యపోతారు, మెచ్చుకుంటారు. ఇంటర్నేషనల్ గా మీకు వచ్చేస్తుంది. ఇంటర్నేషనల్ గా మంత్రి వియ్యంకుడినే పట్టుకున్నటువంటి పవన్ కళ్యాణ్ సిన్సియర్, సినిమాల్లోనే కాదు ఆయన హీరో, ఇక్కడ కూడా హీరే అని అనుకుంటారు. అంతేగాని కలెక్టర్ సీజ్ చేసింది మళ్ళీ వెళ్ళి పట్టుకుని సీజ్ the ship అని అంటాం కంటే అది జోక్, ఇది సీరియస్. దీని మీద మీరేమైనా చేయగలరంటే దాని మీద చేస్తారని నేను అనుకోను. చేస్తే మాత్రం నిజంగా I'm appreciating them very well అని కూడా మనం చేస్తాం. ఎందుకు ఇక్కడ ఇంత బాగా ఎగుమతి అవుతాయి అంటే యాంకరేజ్ పోర్ట్ లో ధరలు తక్కువ. ఎందుకంటే ప్లాట్ఫామ్ డీప్ సీ పోర్ట్ కాదు, నడి సముద్రంలో ఎక్కడో వెజల్ పార్క్ చేసి ఉంటుంది. పడవల్లో, పెద్ద పెద్ద పడవల్లో బస్తాలు వేసుకుని అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి ఆ వెజల్స్ లోకి ట్రాన్స్ఫర్ చేస్తారు. ప్లాట్ఫామ్ ఛార్జెస్ పడవు. ప్రభుత్వం యొక్క సంస్థ యొక్క పోర్ట్ ఇది యాంకరేజ్ పోర్ట్. దీనిలో అనేక వేల మంది పనిచేస్తారు. ఏంటి, బియ్యం బస్తాలు దించేవాళ్ళు, ఎత్తేవాళ్ళు, మళ్ళా పడవల్లో వేసేవాళ్ళు, మళ్ళీ అక్కడి నుంచి తీసుకెళ్లేవాళ్ళు, అక్కడి నుంచి వెజల్స్లోకి ఎత్తేవాళ్ళు. కొన్ని వేల కుటుంబాలు దీని మీద ఆధారపడి బతుకుతా ఉన్నాయి. It is a very very genuine business. మధ్యలో పీడిఎస్ రైస్ దొరబడదు, స్మగ్లింగ్, వాడిని పట్టుకోవాలి. ఇక్కడ చేయాల్సింది ఏంటి? అక్కడ అధికమైనటువంటి పోర్టులో ఎగుమతులు జరగాలి, పీడిఎస్ రైస్ ని ఫిల్టర్ చేసి పట్టుకోవాలి. ఇది సింపుల్ గా చేయాల్సినటువంటి పని. అసలు మనోహర్ గారు చెప్పిన మొత్తం అంతా ఇక్కడ జరిగిపోతున్నాడు, మొత్తం స్మగ్లింగ్ అంతా. అసలు నాకు ఆశ్చర్యం వేస్తుంది. మొన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఆర్డీఎస్ వస్తే ఏం చేస్తాం, కసప్ వచ్చి కాల్ చేస్తే ఏం చేస్తాం, పాకిస్తాన్ లో వస్తే ఏం చేస్తాం. పోయగలను మన పోర్టు గురించి అంత అభద్రతా భావంతో మాట్లాడుతున్నారు. పెట్టండి అయ్యా కానిస్టేబుల్స్ మొత్తాన్ని మీటర్ దించేయండి, మొత్తం టోటల్ గా మీటర్ దించేసి బందోబస్తు చేయండి. మనోహర్ గారు అంటున్నాడు, ఎవరిని లోపలికి వెళ్ళలేదంట, వీళ్ళే ఉన్నారంట, లోపలికి వెళ్ళిస్తారు. ఎంతమంది కార్మికులు వెళ్తారు, ఎంతమంది కార్మికులు వస్తున్నారు, ఇది టికెట్ పెట్టి చూపిస్తారా పోర్టు? నాకు అర్థం కాల. నువ్వు పంపించిన రోజు అందరినీ వరుసన క్యూ పెట్టి ఎంత దుర్మార్గం, నాకు అర్థం కాల. It is a completely failure of కూటమి ప్రభుత్వం. మనోహర్ గారు పూర్తిగా ఫెయిల్ అయిపోయారు. అందుకని తోడుగా మన పవన్ కళ్యాణ్ గారిని తీసుకెళ్లి సినిమాటిక్ లో హంగామా చేసి పెద్ద పెద్ద డైలాగులు చెప్పి వారిని వారు దూషించుకుని చేసేటటువంటి కార్యక్రమం చేశారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. అదేమంటే కొత్త వాదన ఒకటి తీసుకొచ్చాడు నిన్న. అదే ఇవాళ ఒక పచ్చ పత్రికలో మెయిన్ హెడ్డింగ్ ఏమంటాడు, ఇది అరబిందోకి ఇచ్చిన తర్వాత, ఏది ఈ పోర్ట్ అరబిందో తీసుకున్న తర్వాత పెరిగిపోయింది. ఏంటి ఈ స్మగ్లింగ్? అరబిందో తీసుకుంది యాంకర్ పోర్ట్ కాదు, యాంకరేజ్ పోర్ట్ కాదు, కాకినాడ డీప్ సీ పోర్ట్. అది కేవీ రావు గారి దగ్గర ఉండేది. దాని నుంచి 41.2% అరబిందో వాళ్ళు తీసుకున్నారు. తీసుకుంటారు, నాకు తెలియగలుగుతా. పెద్ద పెద్ద కంపెనీ షేర్లు అమ్ముకుంటుంటే తీసుకుంటుంటారు, అమ్ముకుంటుంటే తీసుకుంటారు. ఈయన మనోహర్ గారు చూడండి, మెడ మీద కత్తి పెట్టారంట. ఏమయ్యా కేవీ రావు గారు ఏమన్నా మీకు కంప్లైంట్ ఇచ్చాడా? ఆయన మాకేం తెలియదండి, కత్తి పెట్టారు. ఈయన చూసినట్టే రామోజీరావు గారు కూడా షేర్లు అమ్ముకున్నాడు. ఎవరు కత్తి పెడితే అమ్ముకున్నాడు చెప్పండి, నాకు అర్థం కాలే. 41.2% అరబిందోకి వస్తే, that too not a anchorage port, deep sea port. దానిలో వెరీ లిటిల్, వెరీ లిటిల్ గా మాత్రమే రైస్ ఎక్స్పోర్ట్ అవుతాయి అక్కడ నుంచి, చాలా తక్కువగా, ఎందుకంటే ఖరీదు ఎక్కువ కాబట్టి లోడింగ్ ఛార్జెస్, ప్లాట్ఫామ్ ఛార్జెస్ పడతాయని ఆయన చెప్పాడు. ఈ యాంకరేజ్ పోర్ట్ లో 13-14 వెజల్స్ ఉంటే మొత్తం మీద కలిసి ఒక 16 ఉంటాయి. అంటే రెండు ఇక్కడ 14-13 వెజల్స్ ఉంటే అక్కడ 2 వెజల్స్ ఉంటాయి. మొత్తం జరిగేది యాంకరేజ్ పోర్ట్ లో. వాళ్ళు వచ్చిన తర్వాత చాలా పెద్ద ఎత్తున జరిగిపోయిందంట స్మగ్లింగ్ అంతా కూడా. మాట్లాడుతున్నారు, నాకు అర్థం కాల. 5 మాసాల నుండి 6వ మాసంలో ప్రవేశించి అధికారం మీ చేతిలోకి వచ్చి మొత్తం అంతా నడిపే యంత్రాంగం అంతా మీ చేతిలో ఉండి మా మీద పడేటటువంటి ప్రయత్నం చేయటం చాలా దురదృష్టకరమైన మనవి చేస్తాం. అరబిందో ఎవరిది చెప్పాలి, లోతుగా ఆలోచన చేయాలి, లోతుగా విచారణ జరపాలి. జరుపు, ఎవడు కాదన్నాడు? కేంద్రంలో నువ్వే, రాష్ట్రంలో నువ్వే. బాగా లోతుగా విచారణ జరపండి, విచారణ జరిపి దోషుల్ని పట్టుకోండి. ఎవరు కాదన్నారు? ఎందుకు మీరు ఈ ఉపన్యాసాలు చెప్తున్నారు? అసలు మీరెవరండి ప్రశ్నించడానికి? నాకు అర్థం కాదు. మేము కదా ప్రశ్నించాల్సింది. మాకు అప్పుడప్పుడు కన్ఫ్యూజ్ అవుతుంది. అధికారం ఉంది వాళ్ళే, మేమా?